కోసము ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలని ఒక నేపథ్యంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిలో దర్శి నియోజకవర్గంలో ప్రకాశం జిల్లా నుండి ఇది ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి
అల్లూరి సీతారామరాజు జిల్లాలో లక్షా నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు మంది రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కానున్నట్లు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించగా పాడేరు ఐటీడీఏ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమం నిర్వహించారు. ఒక్కో లబ్ధిదారుడికి ఏడు వేల రూపాయల చొప్పున అల్లూరి సీతారామరాజు జిల్లాలో నూటొక్క కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా జమ కానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో joint collector Abhishek Goud, G C C chairman Kidari Shravan Kumar, T D P incharge Giddi Eswari, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు, రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంటింటికి వెళ్ళి వారికి వివరించి ప్రభుత్వానికి మనం ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యతను తీసుకోవాలని. అలాగే ఈరోజు అన్నదాత సుఖీభవ కూడా ఏదైతే పిఎం కిసాన్.
ఒక టిల్లర్ కొనుక్కోవాలనుకుంటే మనిషి పదివేలు ఐదు వేలు కంటే ఎక్కువ అవ్వదు. రెండు లక్షలు పెట్టుకోవడం ఏ- ఇబ్బందా లేకపోతే ఐదు వేలు పెట్టుకోవడం ఇబ్బందా చెప్పాలి కదా. రెండు లక్షలు పెట్టుకోవడం ఇబ్బంది, ఐదు ఐదు వేలు అంటే మనం పెట్టుకోవచ్చు. కాబట్టి అందరికీ కూడా, ఎందుకంటే ఒక వ్యక్తి ఒక టిల్లర్ కొనుక్కున్నా అవసరం కొన్ని పది రోజులు వాడుకొని మిగతా మిగతా పన్నెండు నెలలు పదకొండు నెలలు అంతా కూడా ఇంట్లోనే వదిలేస్తున్నాం ఫ్రీగా, దాన్ని ఏం వాడకుండా అలా వదిలేస్తున్నాం. అలా కాకుండా ఒక టిల్లరో లేకపోతే ఒక లారీయో ఒక వ్యానో లేకపోతే ఒక ట్రాక్టరో మనం కొనుక్కుంటే ప్రతి ఒక్కరు కూడా వినియోగపడుతుంది. కాబట్టి నేను ఏఎంసీ గారు, ఏఎంసీ చైర్మన్ గారు నేను కోరుకుంటున్నాను, మీకు మీ డైరెక్టర్స్ కానీ మీ మీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో.
అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమము ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వారిలో గౌ- గౌరవ ప్రధాని మోడీ గారు ఆ, మన ఆంధ్ర రాష్ట్రంలో దర్శి నియోజకవర్గంలో ప్రకాశం జిల్లా నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ ఆ, ఈ ఇరవై వేల రూపాయలు మూడు దఫాలుగా ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్ర- ప్రభుత్వము రైతులకి వాళ్ళ వాళ్ళ ఖాతాలో ఆ, మూడు సీజన్గా మూడు దఫాలుగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇది ఈ ఇన్స్టాల్మెంట్ మన జిల్లాలో ఆ, ఒక లక్ష నలభై నాలుగు వేల ఫార్మర్స్కి నూట ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఆ, ఈ ఫస్ట్ ఈ మొదటి ఇన్స్టాల్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆ, ఈ పాడేరు, అరకు అండ్ రంపచోడవరం నియోజకవర్గంలో అక్కడ ఉన్న గౌరవ ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న వివిధ ఆ, నాయకులు వాళ్ళ ఆధ్వర్యంలో ఆ, చాలా బాగా జరిగింది. ఇక్కడ పాడేరు నియోజకవర్గంలో గౌరవ శ్రవణ్ గారు, మన జీసీసీ చైర్మన్ గారు, మన మాజీ ఎమ్మెల్యే గారు, ఇక్కడ వచ్చిన డైరెక్టర్స్ అండ్ ఆల్ ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్న రైతు సహోదర సహోదరులతో ఈ కార్యక్రమం చాలా ఒక పండగ వాతావరణంలో చేయడం జరిగింది. ముఖ్యమంత్రి వారిలో అక్కడ నుంచి ఇచ్చిన ప్రసంగాన్ని లైవ్గా ఉన్న రైతులందరూ కూడా విన్నారు. చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం కంప్లీట్ చేసి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇచ్చిన డబ్బుల్ని ఆ రైతు సహోదర సోదరులు అందరూ కూడా పూర్తిగా వ్యవసాయం కోసం సద్వినియోగం చేసి చేసుకోవాల్సిన కార్యక్రమం కూడా వాళ్ళకి అడ్వైస్ చేయడం జరిగింది. మన జిల్లాలో ముఖ్యంగా ముఖ్యమంత్రి వారి ఆలోచన ప్రకారము ఈ జిల్లాని ఒక ఆర్గానిక్ జిల్లాగా ప్రకటించి తీర్చిదిద్దాలని గురించి కార్యక్రమాలు కూడా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా రైతులకి అడ్వైస్ చేయడం జరిగింది. ఇదన్నీ సాధ్యం చేయాలంటే రైతులందరూ కూడా వ్యక్తిగతంగా లేకుండా ఒక గ్రూప్గా, ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ గ్రూప్గా, ఆ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీస్గా ఏదో ఒక గ్రూప్ గ్రూప్లో ఉంటే ఖచ్చితంగా గవర్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి వారు ఆలోచన అన్నీ కూడా మనం చేసిన సహకారం ద్వారా రైతులకి ఒక మంచి ఆదాయం ఇచ్చేసి వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకురావడానికి ఏర్పాటు చేయవచ్చు. మన జిల్లాలో ఉంటున్న సంపద అనుకున్న కాఫీ, అరకు కాఫీ కానీ, పెప్పర్ కానీ, మనకుంటున్న టర్మరిక్ కానీ, ఇది అన్నీ కూడా ఇచ్చి రైతుల్ని ఒక లక్షాధిపతులుగా తీసుకురావడానికి కావ కావాల్సిన కార్యక్రమం కూడా ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇవాళ దానికి ఉంటున్న ఒక మొదటి అడి అడుగు ఈ ఆర్థిక సహకారం, ఈ అన్నదాత సుఖీభవ. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా వివిధ సీజన్లో రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం అండదలుగా అండ అండదలుగా ఉండి ఈ అభివృద్ధి పదంలో తీసుకురావడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవాల్సి తీసుకుంటామని దీని ద్వారా చెప్తున్నాను.